ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శుక్రుడు కృత్తికా నక్షత్రంలోకి ప్రవేశించడం వల్ల ఈ మూడు రాశుల వారికి ఇల్లు, వాహనం కొనే యోగం కలిసి వస్తుంది. ఆర్థిక వృద్ధి, ఆదాయం పెరుగుదల ఉంటుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. జ్యోతిశాస్త్రంలో శుక్రుడు భౌతిక సుఖము మొదలైన వాటికి అధిపతి. శుక్రుని కృతికా నక్షత్రంలోకి శుక్రుడు ప్రవేశించడం వల్ల ఈ మూడు రాశుల వారికి ప్రయోజనం చేకూరనుంది. ఇవాళ శుక్ర సంచారము జరగటంతో ఈ మూడు రాశుల వారు ఇల్లు, వాహనం కొనే యోగంతో పాటు ఆర్థిక వృద్ధి మెండుగా ఉంటుంది. మరి ఆ మూడు రాశులెవరో ఇప్పుడు తెలుసుకుందాము. జాతకములో శుక్రగ్రహము శుభస్థితిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి జీవితములో శుభ ఫలితాలను, అలాగే భౌతిక ఆనందాన్ని, సంపదను పొందుతాడు. జూన్ 26న అంటే ఇవాళ శుక్రగ్రహము నక్షత్రాలను మార్చబోతుంది. ఇది అన్ని రాశులపై శుభ చెడు ప్రభావాలను చూపుతుంది. ఇవాళ శుక్ర నక్షత్ర సంచారంతో మూడు రాశుల వారికి కుటుంబ సంతోషము, జీవిత భాగస్వామితో ప్రేమ పెరుగుతుంది. అలాగే ఇల్లు, వాహనం కొనే యోగముతో పాటు ఆర్థిక వృద్ధి, ఆదాయము మెండుగా పెరగనుంది. మరి శుక్రుడి సంచారం వల్ల ఏ మూడు రాశుల వారికి శుభ ఫలితాలు కలుగుతాయో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మిథున రాశి. మిథున రాశి జాతకులు శుక్ర నక్షత్రం సంచారం వల్ల మాత్రమే ప్రయోజనం పొందుతారు. ఈ జాతకులు తమకు తాము లాభ మార్గాన్ని ఎంచుకుంటారు. కన్సల్ట్ చేసిన పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. ఉద్యోగాన్వేషణలో శుభవార్తలు అందుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో ప్రశాంతంగా గడుపుతారు. ఊహించని విధంగా సంపద పెరగటం వల్ల మనసు సంతోషంతో నిండిపోతుంది. సింహరాశి. శుక్ర నక్షత్ర సంచారం వల్ల సింహరాశి వారు శుభ ఫలితాలను పొందుతారు. అయోమయం తొలగిపోయి డబ్బుకు సంబంధించిన సమస్యలు సమసిపోతాయి. తల్లిదండ్రుల పూర్తి సహకారం లభించడం వల్ల జాతకులు మానసికంగా దృఢంగా ఉంటారు. వ్యాపారములో కొత్త ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వైవాహిక జీవితములో ప్రేమ పెరుగుతుంది.
మీనరాశి. శుక్రుడి సంచారము మీనరాశి వారికి ఎంతో శుభదాయకంగా ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితము సంతోషంగా ఉంటుంది. సమస్యలను పరిష్కరిస్తారు. ప్రజల ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. కొంతమందికి వారి ప్రేమికుడు ఆర్థికంగా సహాయం చేస్తాడు. వివాహమైన భాగస్వాములు కెరియర్ పరంగా అనేక ఎత్తులకు చేరుకోగలుగుతారు. ఈ రాశివారు మానసికంగా దృఢంగా ఉంటారు. మీరు కొత్త వాహనము లేదా ఇల్లు వంటి ఆస్తిని కొనుగోలు చేయవచ్చు.